Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
తప్పక. జాతి రత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము. జాతి రత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అన్నమాట.
ఓకే.
అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి, మనకి ఎలా వస్తాయి? ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే.
అవును.
మనకి మామూలుగా కూడా దిష్టి తీస్తూ ఉంటాము. దేంతో తీస్తారు? ఉప్పుతో తీస్తాం.
అవును.
అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది, కానీ భూమి నుంచి రావాలి.
అవును. అవును.
అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ, నెగటివిటీని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్.
ఓకే.
సో జాతి రత్నాలు అనేవి ఏంటి? జనరల్గా కూడా మనకి అవి మినరల్స్, సో కాంపోజిషన్స్ అన్నమాట.
ఓకే.
సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. దాని గురించి మాట్లాడుకుంటాము. సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది, ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది, అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు.
అవును. అవును. అవును.
ఓకే, అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. అంటే లిఫ్ట్ ఎక్కినట్టే.
అవును.
లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము. సో అలా అంత పవర్ ఉందన్నమాట. అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు, పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతి రత్నాలకి ఉందన్నమాట.
అవును. ఓకే.
సో జాతి రత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి. అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది.
అవును.
ఏంటి, నేనేమో ఈ రాశిలో పుట్టాను, ఇది వేసుకోవాలి. ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు, అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు, ఇవి ఉంటాయి.
అవును.
అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే దశ విశేషాలు, టైం పీరియడ్. ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి. సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మటుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు. అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, క్రోసిన్ అనేది జ్వరం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు, చిన్నపిల్లలు కూడా చెప్తారు. కానీ ఈ జ్వరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి, ఈ నొప్పికి ఏం వేసుకోవాలి, ఎక్కడ ఎలా నొప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి.
డాక్టర్ చెప్తాడు. అవును.
మనం వేసుకునే బదులు, సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక. అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో జాతక రీత్యా జాతి రత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
అవును.
సో దాని పవర్ అనేది మనకేంటంటే జాతకం చూసినప్పుడు ఎంత పవర్లో వేసుకోవాలి, ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అంటే పవర్ దేనికి వస్తుంది? ఈ జాతి రత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతిరత్నం వేసుకున్నప్పుడు, అంటే బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాయి అని, శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మనం ఎక్కువ జాతిరత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము, ఇస్తాము.
ఓకే.
అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు, అలాగే కల్మషం ఉండకూడదు. మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది, ఆ మినరల్ కాంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్ను తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట. అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
అందుకోసమే అందరికీ మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి, జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి, ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఫ్యామిలీస్ లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకుని కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు. బిజినెస్ లో లాసెస్ రావడం కానీ, లైఫ్ లో లాసెస్ రావడం కానీ, ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ ఒక జాతిరత్నం Horoscope ని చూసి, అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఏంటంటే Simha Rasi వాళ్ళకి జనరల్ గా మనం చెప్పేది ఏంటంటే కెంపులు అనమాట. పింక్ కలర్ లో ఉంటాయి, అవి కొంచెం రెడ్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇవన్నీ ఏంటి, మనం జాతక రీత్యా మనం చూసి కలర్ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కట్, కలరు, క్లారిటీ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్. దాంట్లో కల్మషం ఉండకూడదు అని నేను ముందు నుంచి చెప్తున్నా. కల్మషం అంటే ఏంటి, ఎక్స్ట్రా మినరల్స్ అంటే ఏంటి, దాంట్లో ఏమో నలుపు ఉండడం కానీ లేకపోతే ఏదైనా చెత్త అన్ను నేను కల్మషం అంటా, అందుకనే ఉండడం అనేది ఉండకూడదు.
అవును అవును. ఓకే.
అలాగే ఏంటంటే క్రాకులు కూడా ఉండకూడదు అనమాట.
ఓకే.
ఇది ఎప్పుడెప్పుడు వేసుకోవచ్చు అంటే ఏంటి, ఈ రాశి వాళ్ళు కాకుండా సన్ ఈ రాశికి అధిపతి ఏమో సూర్యుడు అయ్యాడు, సూర్యగ్రహం ఏమో ఉచ్చంలో ఉన్నదేమో మేషంలో ఉచ్చంలో ఉంటుంది.
ఓకే.
చాలా మంది పాలిటీషియన్స్ కూడా ఈ రాశిలోంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. అలాగే మన CEO level కానీ లేకపోతే ఉన్నత స్థాయి అంటే డైరెక్టర్ లెవెల్స్ కానీ, ఒక let's say ఒక కాలేజ్ కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి అధిపతులు అవ్వడం కానీ, ఒక ఏదో ఒక ఇన్స్టిట్యూషన్స్కి అధిపతులు అవ్వడం కానీ, కంపెనీకి అధిపతులు అవ్వడం కానీ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాగే ఏంటంటే ఇప్పుడే కొత్తగా కెరియర్ని స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా.
అవునవును.
సో వాళ్ళందరూ ఇంకా పైకి రావాలి, లైఫ్లో నేను ఇంత సాధించాలి అనుకున్న వాళ్ళందరికీ మనం ఈ రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ కెంపులు అనేవి ఇస్తూ ఉంటాము.
ఓకే.
ఇదేంటంటే 3 క్యారెట్స్ పైనే చెప్తూ ఉంటాం అనమాట. ఇది కూడా పసిడిలోనే వేసుకోవాలి. ఎక్కువ మనం రింగ్ ఫింగరే చెప్తాము. అండ్ ఆల్సో ఎప్పటికైనా రైట్ హ్యాండే ఎక్కువ చెప్తాం, ఎందుకంటే ఏ చేతికి వేసుకోవాలి అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు సూర్యుడేమో మనకి మేషంలో ఉచ్చం అవుతారన్నారు, అప్పుడు కూడా మనం ఇస్తూ ఉంటాం అనమాట.
అవును.
ఎందుకంటే ప్లస్కి ప్లస్ ఇంకేంటి డబుల్ ప్లస్ అవుతుంది కదా, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
అవును.
అంటే ఇవన్నీ మనం జాతిరత్నాలు ఇవ్వడం ఎందుకంటే ఇంకా స్ట్రెంగ్త్ చేయడానికి, జాతకాన్ని స్ట్రెంగ్త్ చేయడానికి, అలాగే పాజిటివ్ రిజల్ట్స్ మనం తేవడానికి, ఎక్కువ తేవడానికి మనం చెప్తూ ఉంటాము.
అవును.
ఇది కూడా ఒక సండే వేసుకోమని చెప్తాం. అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానీ, అర్ఘ్యం ఇచ్చిన తర్వాత పూజ చేసుకొని పూజలో పెట్టి వేసుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకని ఇవన్నీ చేస్తున్నామంటే మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి రావాలి. అదొకటి కాకుండా సూర్యదశ వచ్చినప్పుడు తప్పక ఇలాంటివి వేసుకుంటే ప్లస్కి ప్లస్ ఇంకా చేకూరుతుంది, మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. తప్పక జెమాలజిస్ట్ని సంప్రదించి తీసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే జాతక రీత్యా అది మనకి పడుతుందో లేదా, ఇది మనకి ఈ రత్నం వేసుకుంటే నేను ఉన్నత స్థాయికి రాగలనా లేదా అని జాతకం చూసిన తర్వాతే మనం చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి కొంచెం లాంగ్ టర్మ్ వేసుకోవాల్సిన జాతి రత్నాలు. ఇవాళ వేసుకుని ఒక నెలలో తీసేయడమో 2 నెలల్లో తీసేయడమో జరగదు, లాంగ్ టర్మే ఇస్తాము. అందుకోసం అవన్నీ చూసుకుని జాగ్రత్త పడి వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలా వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి లైఫ్లో మీరు అనుకున్నది సాధించడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కానీ, ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి కానీ ఇవన్నీ వేసుకుంటే ఇంకా చేకూరుతుంది అనమాట. కాలం అనేది కలిసి వస్తుంది, టైం అనేది కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. 12 రాసులకి ఆధిపత్యం లేదు, అందుకని మనం 7 గ్రహాల గురించి మాట్లాడుకున్నాము. అందుకని జాతిరత్నాలు లేవని కాదు కదా, రాహుకి కేతుకి కూడా మనకి ఏంటంటే జాతిరత్నాలు అనేది మనకి వేదిక Astrology లో చెప్పున్నారనమాట.
ఓకే. ఓకే.
సో జనరల్గా మనం చూసాము అంటే రాహు దశ వచ్చినప్పుడు, అలాగే రాహు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు, లేకపోతే రాహు అంత మంచి పొజిషన్లో లేనప్పుడు, అంటే పొజిషన్ చూసుకుని మనం ఏమో జాతిరత్నాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనం ఏంటంటే గోమేధికం అనేది ఇస్తాము.
ఓకే.
నేను నా దగ్గర ఉంది చూడు, ఇది గోమేధికం.
ఓకే.
ఎప్పటికైనా ఈ ఫింగర్కే వేసుకుంటాం అన్నమాట. ఓకే, అది కూడా లెఫ్ట్లో వేసుకోవాలా రైట్లో వేసుకోవాలా అనేది మనం చెప్పడం అనేది జరుగుతుంది ఎప్పుడు జాతకం చూసినప్పుడు.
ఓకే.
అలాగే ఏంటంటే మనకి ఎప్పుడు వేసుకోవాలి, ఏ రోజు వేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. గోమేధికం అనేది ఏంటంటే లైట్ బ్రౌనిష్ కలర్లో ఉంటుంది, ఎల్లోయిష్ బ్రౌన్ ఎలా ఉంటుంది ఆ కలర్లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది వేసుకోవడం కూడా ఏ రోజు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఏ పరిస్థితిలో వేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఎప్పటికైనా మనం ఏంటంటే సిల్వర్లోనే ఇస్తాము. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి వెయిట్ అంటే ఏంటి, ఎన్ని క్యారెట్స్లు వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే 3 క్యారెట్స్ నుంచి మనం చెప్తాము, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే 8 వేస్తాము, 10 వేస్తాము, 5, డిపెండింగ్ ఆన్ the position అన్నమాట.
ఓకే. అవును అవును అవును. ఓకే.
ఇవన్నీ జాతక రీత్యా మనం చెప్పడం జరుగుతుంది, ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే ఏంటంటే కేతు గ్రహానికి కూడాను, కేతుకి మనం చెప్పేది ఏంటంటే వైడూర్యం అంటే ఏంటి, క్యాట్స్ I అంటాం అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి, చాలా లైట్ గ్రేయిష్ కలర్, మధ్యలో నిజంగానే ఐలా ఉంటుంది.
అవునా? ఓకే.
అది చాలా చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు ఇస్తామంటే ఈ స్టోన్ కూడా మనం లైట్ గా తీసుకోవడానికి లేదు. అది ఎప్పుడు ఇస్తాము అనేది ఏంటంటే జాతకం బట్టి, జాతక రీత్యా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కేతు దశ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మంచి పొజిషన్లో లేదు అన్నప్పుడు కానీ కొంచెం స్ట్రెంగ్తన్ చేయాలి కేతుని, అండ్ ఆల్సో రాహు కేతుని స్ట్రెంగ్తన్ చేయాలి అన్నప్పుడు కానీ ఇవన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా అయితే కేతు స్టోన్ అంటే వైడూర్యం కూడా మనం ఎప్పుడు ఇచ్చేది ఏంటంటే మనం సిల్వర్లోనే ఇస్తాము.
ఓకే.
అది కూడా ఏ రోజు వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. వెడ్నెస్డే చెప్తాము, అలాగే గోమేధికం ఎక్కువ మనం థర్స్డే చెప్తూ ఉంటాము.
అవును.
రెండు సిల్వర్లోనే వేసుకోవాలి అని చెప్తూ ఉంటాం అనమాట. అది కూడా ఎక్కువ రింగ్ ఫింగర్కే చెప్తూ ఉంటాం. ఇన్ డిఫరెంట్ కండిషన్స్ అది మారుతూ ఉంటుందన్నమాట. సో అది రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా అనేది కూడా మనం జాతక రీత్యా నిర్ధారించడం అనేది జరుగుతుంది. నేను ఎప్పుడు చెప్పినట్టు జెమాలజిస్ట్ దగ్గర చూపించుకుని పరిశీలించుకుని తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది ఎంత పైకి తీసుకెళ్ళగలదో అంత కిందకి పడేయగలదు.
ఓకే.
సో ఎందుకంటే మనం ఎవరైనా మనం అనుకునేది ఏంటి, పైకి వెళ్ళాలని అనుకుంటాం, కింద పడాలని ఎవరు అనుకోం కదా. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుని జాతకం పరిశీలించుకుని జాగ్రత్త ఎక్కడ తీసుకోవాలి, మళ్ళీ జెమాలజిస్ట్ని కలిసి కరెక్ట్ అయిన జాతిరత్నం తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలా చేసినప్పుడు ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహు ఏంటంటే మాయలాగా ఈ కాలంలో ఏంటంటే రాహు మహాదశ వచ్చిందంటే తప్పక ఫారిన్ టచ్ అనేది వస్తుంది, ఫారిన్ ట్రావెల్ ఉంటుంది. అలాగే డబ్బు రీత్యా కూడా ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అలాగే కేతు ఈ కాలంలో వస్తే కనుక స్పిరిచువల్గా చాలా యాక్టివేట్ అవుతారు వాళ్ళు, అంటే స్పిరిచువల్ పాత్ని ఫాలో అవుతారనమాట.
ఓకే.
సో ఎవరి లైఫ్ పర్పస్ ఏంటని తెలుసుకోవడానికి ఈ జాతి రత్నాలు అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇది పరిహారం కింద, రెమెడియల్ మెషర్స్ కింద ఇస్తూ ఉంటాం. సో ఇవన్నీ జాగ్రత్త పడిన తర్వాతే తీసుకుని ధరించడం అనేది ఉత్తమం.